4000 రూపాయల నుంచి 40,000, 50,000 లేటెస్ట్ మోడల్స్ అయితే రావడం జరిగాయి. ఏమొచ్చాయి, ఏమి దీని యొక్క ప్రైస్ ఏమున్నాయి, జీబీ ఏమున్నది ఒక్కసారి చూడండి. చాలా ఎక్సలెంట్ మోడల్స్ అయితే వచ్చేసాయి. క్లాసిక్ ఫోన్స్ ఉంటాయి, బేసిక్లో మనకి 4G ఉండాలి, తక్కువ రేట్లో ఉండాలి, మనం పని చేసుకునే వాళ్ళం అలాంటి వాళ్ళకి కూడా కావాలంటే కూడా మంచి మొబైల్స్ అయితే రావడం జరిగాయి. అలాగే ఈరోజు వచ్చేసి మనకి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అది కూడా మన బ్రదర్ హిందూపూర్ బ్రదరు, మన కస్టమర్ మనకు వచ్చేసి పేజీ ఫాలో అయ్యారు. Vivo Y39 latest model అయితే మనం అయితే పెట్టడం జరిగింది ఒక వీడియో. ఆ వీడియో చూసి మొబైల్ బుక్ చేసుకోవాలని చెప్పి జస్ట్ ఒక్క నెంబర్ మాత్రమే రాంగ్ నెంబర్ అయితే చేయడం జరిగింది. ఆ రాంగ్ నెంబర్ని క్యాచ్ చేసుకుని ఆ క్యాండిడేట్ ఏం చేశాడు, ఫోన్ మాట్లాడి అవును మన దగ్గర మొబైల్ ఉంది, ఆ సర్లేండి మీరు 13,500 చెప్పారు, ఏమైనా తగ్గిస్తారా అంటే అతను ఫైనల్ ఒక 500 తగ్గియండి 1000 రూపాయలు అంటే సరే అని చెప్పి నమ్మాడు. నమ్మిన తర్వాత ఫోన్పే కూడా చేశాడు. తర్వాత ఏం మొబైల్ రాలేదు, ఏం మొబైల్ రాలేదని చెప్పి వెయిట్ చేశాడు. కానీ ఒక్కసారి మేము వేరే నెంబర్, వేరే వీడియోస్లో నెంబర్ చూసి నేను ఒక నెంబర్ మిస్టేక్ చేశానని చెప్పి 10 డేస్ తర్వాత కనుక్కొని మళ్ళీ అతనికి ఫోన్ చేస్తే లేదు నేను చెయ్యను, లేదంటే ఇంకోటి ఇంకోటి, ఇంకా అతను ఫోన్ కూడా లిఫ్ట్ చేయకుండా బ్లాక్ చేసి పెట్టాడు. కానీ ఎంత దూరం అయితే వెళ్ళాడు. బ్రదర్ మీ పేరు వచ్చేసి ఇప్పుడే మీ అడ్రస్, మీ డీటెయిల్స్ కంప్లైంట్ కూడా ఇచ్చాను, మొత్తం డీటెయిల్స్ అయితే రావడం జరిగాయి. మీ పేరు వచ్చేసి ముచ్చిపోతు తిరుపతయ్య. మీ అడ్రస్ కూడా పిన్ కోడ్తో సహా చెప్తాను, 509201. మీది వచ్చేసి మహబూబ్ నగర్, తెలంగాణ. బ్రదర్ మీ ఇంటి అడ్రస్తో సహా మా దగ్గర డీటెయిల్స్ ఉన్నాయి. ఇలాంటి ఫేక్ కాల్ మాట్లాడి మీరు ఫోన్పే నెంబర్ ఇచ్చి మీరు అనవసరంగా అమౌంట్ కూడా కొట్టిపించుకున్నారు. అతని అమౌంట్ అతనికి ఇస్తే ఓకే, లేదంటే మీ ఏరియా పిన్ కోడ్ మీకు మాకు తెలుసు. ఆ ఏరియాలో 2 town, 1 town, 3 town, 3 police stations ఉన్నాయి. దాంట్లో సెర్చ్ చేస్తే మన ఎస్ఐ సార్ కానీ సిఐ సార్ నెంబర్ కానీ అన్ని నెంబర్లు వస్తాయి. ఒకసారి మీ డీటెయిల్స్ ఇచ్చి అతనికి నాకు కంప్లైంట్ చేస్తే పోలీస్ స్టేషన్లో మీ ఇంటి దగ్గరకు వచ్చి కూడా మా డబ్బులు అయితే మాకు వసూలు అవుతాయి. కానీ ఇలాంటి ఫేక్స్ అయితే చేయొద్దు. నేను వీడియో కూడా ఇంకా అప్లోడ్ చేయలేదు, నీ ఫోన్ నెంబర్ కూడా చెప్పలేదు. మీరు ఇలాంటి ఫేక్ చేయకోకుండా అతనికి కస్టమర్కి రిటర్న్ అయితే కొట్టేసేయండి. 11,500 రూపాయలు అయితే మీరైతే ఫోన్పే చేయించుకున్నారు. ఆ అమౌంట్ రిటర్న్ చేస్తే ఓకే, లేదంటే మీ డీటెయిల్స్ మొత్తం అయితే చెప్పడం జరుగుతుంది. 11,700 రూపాయలు మీరు గూగుల్ పే ద్వారా వేయించుకున్నారు అతని దగ్గర. ఇలాంటి ఫేక్ చేయొద్దండి, దయచేసి చెప్తున్నాను. మీ డీటెయిల్స్ మొత్తం మన దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి, మీ పేరుతో సహా మీ పిన్ కోడ్తో సహా చెప్పడం అయితే జరిగింది. మీరు అతనికి అమౌంట్ ఇమీడియట్గా వేస్తే ఓకే, 24 అవర్స్ టైం. లేదు కాదు కూడా అంటే కంపల్సరీ అయితే మనమైతే దీని మీద యాక్షన్ అయితే తీసుకోవడం జరుగుతుంది. కంపల్సరీ మీ మీద అయితే కంప్లైంట్ అయితే చేయడం జరుగుతుంది. Thank you. ఇలాంటి మోసాలు చాలా జరుగుతున్నాయి, దయచేసి ఇలాంటి మోసపూరితమైన మోసాలకి మోసపోకండి. అలాగే మళ్ళాంటి మొబైల్స్ కూడా చాలామంది పబ్లిక్లో పెడుతున్నారు. దయచేసి 500 రూపాయలు తక్కువ, 1000 రూపాయలు తక్కువ అని చెప్పి ఆశపడి తీసుకొని దాంట్లో ఉన్న కంప్లైంట్ని రైట్ చేసుకోవద్దండి. ఎటువంటి ఇష్యూ లేకోకుండా జెన్యున్గా ఎక్కడుంటే అక్కడ మాత్రమే తీసుకోవద్దండి. మా దగ్గర మంచి ఉన్నాయని చెప్పి మనం చెప్తున్నాం. అన్ని విధాలుగా జెన్యున్గా 1.5 ఇయర్ కూడా కంప్లీట్ అయిపోయింది సక్సెస్ఫుల్గా. ఎటువంటి చిన్న కంప్లైంట్ కానీ టఫ్ మొబైల్స్ కానీ ఎటువంటి ఇష్యూ లేకుండా జెన్యున్గా అయితే పోవడం జరుగుతుంది. మీరు కూడా ఒకటికి రెండు చోట్ల జాగ్రత్తగా జాగ్రత్త పడి తీసుకోండి, ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. అలాగే ఈరోజు వచ్చేసి మన దగ్గర ఏ మొబైల్స్ వచ్చాయి ఏమనేది ఒక్కసారి చెప్తాను చూడండి.
మన దగ్గర వచ్చేసి శాంసంగ్ S24 ultra అయితే వచ్చేసింది. ఈ mobile 12 GB RAM, 256 GB, just 25 days mobile. ఈ మొబైల్ కొత్తది 85,000 అయితే ఉంది. మనకు వచ్చేసి కేవలం 73,500 రూపీస్కి అయితే ఇవ్వడం జరిగింది మన కస్టమర్. చాలా ఎక్సలెంట్ కండిషన్లో అయితే అవైలబుల్ ఉంది, చిన్న డెంట్ కూడా లేదు. ఇది వచ్చేసి ఇండియన్ వేరియంట్. ఇది వచ్చేసి గ్లోబల్ వేరియంట్, 12 GB RAM, 256 GB. ఇది వచ్చేసి మనకి కేవలం అంటే కేవలం 62,000 రూపాయలకి. గ్లోబల్ వేరియంట్, వారంటీ వర్తించదు, కాల్ రికార్డింగ్ కూడా మనకైతే రాదు ఈ మొబైల్స్లో. అందువల్ల ప్రైస్ కాస్త తక్కువ అయితే ఉంటుంది. మీరు గ్లోబల్ వేరియంట్కి ఇండియన్ వేరియంట్కి అదొక్కటే తేడా, ఇంకా ఏమైతే ఉండదు. అలాగే శాంసంగ్ S21 ultra అయితే మనకు వచ్చేసింది ఇంకో మొబైల్. మననే ఒక మొబైల్ అయితే మన బ్రదర్ చాలా దూరం కొరియర్ అయితే చేయడం జరిగింది. నెక్స్ట్ మొబైల్ ఇది కూడా వచ్చేసింది. 12 GB RAM, 256 GB, కేవలం 25,000 రూపాయలకి ఫుల్ కిట్తో పాటు చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో అయితే అవైలబుల్ ఉంది. అలాగే నథింగ్ 2, 12 GB RAM, 256 GB mobile వచ్చేసి మనకి కేవలం 19,999 రూపాయలకి ఫుల్ కిట్తో పాటు అవైలబుల్ ఉంది, చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో. నథింగ్ 2A, ఈ మొబైల్ వచ్చేసి మనకి 8 GB RAM 128 ఉంది. 8 GB RAM 256, two mobiles అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. ఈ మొబైల్ వచ్చేసి మనకి 8 128 కేవలం 15,000 రూపాయలు మాత్రమే. 8 256 వచ్చేసి 16,500 రూపాయలకి అయితే రావడం జరుగుతుంది. అది కూడా చాలా ఎక్సలెంట్ కండిషన్లో అవైలబుల్ ఉంది. నథింగ్ 2A, ఈ మొబైల్ అయితే ఛార్జింగ్ లేనందువల్ల ఛార్జింగ్ పెట్టడం అయితే జరిగింది. చాలా నీట్ కండిషన్లో ఇది కూడా అవైలబుల్ ఉంది. 16,500కి 8 256 GB వచ్చేస్తుంది. అలాగే గూగుల్ పిక్సెల్లో 7 వచ్చేసింది మన దగ్గర. 8 GB RAM 128 GB mobile వచ్చేసి కేవలం 18,500 రూపాయలకి చాలా నీట్ కండిషన్లో అవైలబుల్ ఉంది. అలాగే Poco X7 Pro, Poco X6 Pro, two mobiles వచ్చేసాయి. X7 pro వచ్చేసి గేమింగ్ బాగుండాలి, బ్యాటరీ ఎంఏహెచ్ సూపర్ ఉండాలనుకున్న వాళ్ళకైతే excellent model. 12 GB RAM 256 GB, కొత్త మొబైల్ 32,000 తీసుకున్నారు. కానీ ఇప్పుడు వచ్చేసి ప్రైస్ డ్రాప్ అయింది. కేవలం 26,500 రూపాయలు అయితే మార్కెట్ వాల్యూ ఉంది. కానీ దీని యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం 18,500 రూపాయలకి అయితే రావడం జరిగింది. ఇంకా వారంటీ 7 మంత్స్ అవైలబుల్ ఉంది. చాలా నీట్ కండిషన్లో Poco X6 Pro, 8 GB RAM 256 GB, warranty complete అయిపోయింది. కేవలం 17,000 రూపాయలు, అంటే 16,500కి అయితే రావడం జరుగుతుంది. 8 256 GB gaming mobile ఉండాలి, బాగుండాలనుకున్న వాళ్ళకైతే అది. మోటో సిరీస్లో Moto Edge 50 Pro, 8 GB RAM 256 GB కేవలం 18,500కు వస్తుంది. Moto Edge 50 Fusion, 12 GB RAM 256 GB mobile వచ్చేసి కేవలం 16,500 లేదా 17,000 రూపాయలు అయితే వచ్చేస్తుంది. వారంటీ అవైలబుల్ ఉంది. మనకు వచ్చేసి ఎడ్జ్ 60 స్టైల్స్, ఇది వచ్చేసి 8 256 GB, just one month కూడా కంప్లీట్ కాలేదు ఈ మొబైల్. కేవలం 18,500 రూపాయలకి అయితే అవైలబుల్ ఉంది మన దగ్గర. మోటో సిరీస్ లాగా ఉన్నాయి. Realme 14 Pro Plus, 8 GB RAM 128 GB కేవలం 22,800 రూపాయలు మాత్రమే. జస్ట్ 25 డేస్ మొబైల్ కూడా కాదు, చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో అవైలబుల్ ఉంది. వివో సిరీస్లో V27, V29, V30, V40, V30 Pro, V50 మొత్తం ఆల్ మోడల్స్ అయితే రావడం జరిగాయి. చాలా ఎక్సలెంట్ కండిషన్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. V27 warranty complete అయిపోయింది, కేవలం 14,500 రూపాయలకి వస్తుంది. వివో V29 వచ్చేసి కేవలం 17,000 రూపాయలకి వస్తుంది. వివో V30 కేవలం 18,500 రూపాయలకి వస్తుంది. Vivo V40 8 GB RAM 256 GB కేవలం 25,500కు వస్తుంది. Vivo V50 8 GB RAM 256 GB కేవలం 28,500కు వస్తుంది. Vivo V30 Pro 8 GB RAM 256 GB కేవలం 20,500కి అయితే వస్తుంది. వారంటీ అయితే కంప్లీట్ అయిపోయింది, చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో ఉంది. అలాగే Vivo V30e 8 GB RAM 256 GB కేవలం 17,500 లేదా 18,000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. అలాగే మనకి Oppo F27 Pro Plus 8 GB RAM 256 GB కేవలం 16,500 లేదా 17కి వస్తుంది. Redmi Note 14 8 GB RAM 6 GB RAM 128 GB, camera దగ్గర కాస్త చిన్న డెంట్ అయితే ఉంది, కేవలం 12,500కి అయితే రావడం జరుగుతుంది. అలాగే మనకి OnePlus 8T 8 GB RAM 128 GB, మన బ్రదర్ అయితే అప్డేట్ చేసింటే లైన్ వచ్చేసింది, కానీ వారంటీ కింద ఫ్రీగా అయితే లైన్ అప్డేట్ చేసి ఇచ్చారు. ఎటువంటి ఇష్యూ లేదు, నీట్ కండిషన్ ఉంది, కేవలం 12,000 రూపాయలకి అయితే అవైలబుల్ ఉంది. అలాగే Vivo Y200 8 GB RAM 128 GB in finger print కేవలం 12,500కి అయితే వస్తుంది. చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో. ఐఫోన్ వాడాలి, సైజ్ పెద్దగా ఉండాలి, మనకి సింపుల్గా రేట్ తక్కువ ఉండాలనుకున్న వాళ్ళకైతే ఐఫోన్ 6 ప్లస్ ఇదైతే వచ్చేసి మనకి 128 GB battery అయితే చేంజ్ చేశారు, 100% ఉంది. మనకు వచ్చేసి కేవలం 8,000 రూపాయలకైతే చాలా నీట్ కండిషన్లో చిన్న డెంట్ లేకుండా అయితే ఉంది, చాలా ఎక్సలెంట్ ఉంటుంది చూడడానికి కూడా మొబైల్. కేవలం 8,000కి అయితే వచ్చేస్తుంది. అలాగే రెడ్మీ నోట్ 13 10,500కు వచ్చేస్తుంది. మనకి ఇన్ఫినిక్స్లో ఒకటి 5G mobile వచ్చేసింది, 8 GB RAM 128 GB కేవలం 7,000 రూపాయలకి చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో అయితే అవైలబుల్ ఉంది. Oppo K12X 8 GB RAM 256 GB కేవలం 11,500 రూపాయలకి వస్తుంది. Oppo A3 Pro 8 GB RAM 128 GB కేవలం 11,500 లేదా 12,000 లోపల వస్తున్నాయి. ఇంకా వారంటీ ఉన్న మొబైల్స్ అవైలబుల్ ఉన్నాయి. ఓప్పో 12X ఉంది. అలాగే మన దగ్గర వివో Y28e 8,500కు ఉంది. ఇలా లేటెస్ట్ మోడల్స్ అన్నీ వస్తుంటాయి పోతుంటాయి. మీరు దయచేసి మన పేజీని ఫాలో కాండి, మంచి రేట్స్ ఉంటే మాత్రమే తీసుకోండి, ఎటువంటి మోసాలకి పాల్పడొద్దండి. దయచేసి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండద్దు. మోసపూరితంగా అనవసరంగా తక్కువ ఇస్తున్నారని చెప్పి మోసపోయి తర్వాత మీకు మనీ అడిగిన కూడా రిటర్న్ అయితే చేయరు. చాలామంది ఇలా చేస్తున్నారు. అట్లా ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ఒక్కటికి రెండు సార్లు ఆలోచించి మీరు మంచిగా తీసుకోండి. ఇలాంటి మొబైల్స్ మరెన్నో వస్తుంటాయి, వెళ్తుంటాయి. మీకు నచ్చిన మొబైల్ ఏదైనా ఉంటే కంపల్సరీ మనకైతే మన కాంటాక్ట్ చేస్తే కంపల్సరీ ఫోన్ అయితే లిఫ్ట్ చేయం. మ్యాక్సిమం కాస్త బిజీగా ఉండడం వల్ల జస్ట్ టెక్స్ట్ మెసేజ్ చేయండి, వీలైతే కాల్ బ్యాక్ కంపల్సరీ అయితే చేయడం జరుగుతుంది. Thank you.